చపాతీ పిండి పిసికే అవసరం లేకుండా, కర్రతో తిక్కే అవసరం లేకుండా దూది లాంటి మెత్తటి చపాతీ పది నిమిషాల్లో ఎలా చేసేయచ్చో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక థిక్ ప్యాన్లకి కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని వన్ కప్ గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు, టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా బ్యాటర్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఇలా చెయ్యి వదలకుండా ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకున్నారంటే బ్యాటర్ అనేది చాలా గట్టిగా సాఫ్ట్గా అవుతుందండి. చెయ్యి వదిలారంటే కింద అడుగు అనేది అంటేస్తుంది. చూసారా చపాతీ పిండిలాగా ఎంత సాఫ్ట్గా వచ్చిందని. ఈ చపాతీలు చేయడానికి మీకు ఆయిల్ అనేది జస్ట్ టూ స్పూన్స్ ఉంటే చాలండి. స్టార్టింగ్లో మనం యాడ్ చేసాం కదా అంతే, తర్వాత మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక పల్చటి కవర్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఒక ప్లేట్ సహాయంతో ఇలా గట్టిగా ప్రెస్ చేసుకున్నారంటే చూసారా ఎంత రౌండ్గా చపాతీ రెడీ అయిపోయిందో. అస్సలు కర్ర కూడా అవసరం లేదండి.
తర్వాత ప్యాన్ని ఒక ఐదు నిమిషాలు ప్రీ హీట్ చేసుకొని ఆయిల్ యాడ్ చేయకుండా రెండు పక్కల హై ఫ్లేమ్లో బాగా కాల్చుకున్నారంటే మెత్తటి చపాతీలు రెడీ.